తండ్రికి తగ్గ తనయుడు శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి రేణిగుంట మండలం ప్రచారంలో భాగంగా ప్రధాన సమస్యలు నీటి సమస్య, పారిశుద్ధ్యం సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తానని ఆశాభావం వ్యక్తం చేసిన Renigunta cluster incharge D Pushpanathan.
ఈయన రెండు పర్యాయాలు రేణిగుంట పట్టణ అధ్యక్షులుగా సేవలందించారు. నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులుగా పార్టీలోనే కొనసాగుతున్నారు. చంద్రబాబు నాయుడు విజనున్న నాయకులని చెప్పిన హామీలను తప్పకుండా అమలు చేస్తారని తెలియజేశారు. అలాగే రేణిగుంట మండలంకి నిధులు మంజూరు చేసి పట్టణ అభివృద్ధి కొరకు కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి బీసీలకు తొలి నుంచి నందమూరి నా రామారావు గారి నుంచి ఆయన అడుగుజాడల్లోనే చంద్రబాబు గారు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ తెలుగుదేశం పార్టీకి బీసీలు కంచుకోటల వలె ఉండాలనే అత్యధికంగా అతను ఎన్నో ఉపాధులు కల్పిస్తూ చేస్తున్న అతనికి నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు బీసీలకు పెద్దపీట వేస్తున్నాడు. అసెంబ్లీలో కానీ, ఎమ్మెల్యేలో కానీ, పదవుల్లో ఎందు కానీ, మంత్రి శాఖలో ఎందు కానీ బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ముఖ్యమంత్రులు మాట ఇచ్చిన ప్రకారం తొలి సంతకమే వృద్ధాప్య పెన్షన్ను వెయ్యి రూపాయలు పెంచుతూ నాలుగు వేలు నెలకు ఇచ్చేట్టుగా చేయడంలో కానీ, తొందరలోనే అన్నా క్యాంటీన్ పదహైదవ తేదీ నుంచి ప్రారంభించుతున్నాడు. మరియు మహిళలకు పెద్దపీట వేస్తున్నాడు. తెలుగుదేశం అంటేనే మహిళల పార్టీ. అందు అందువల్ల ఆర్టీసీ బస్సులందు ఉచిత ప్రయాణానికి ఆయన చెప్పిన మాట ప్రకారం త్వరలోనే అలము అమలు పరుస్తాడని మేము అనుకుంటూ అతనికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. గౌరవనీయులైన కీర్తిశేషులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తనయుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఈ ఎన్నికల ప్ర ప్రచారం నందు ఇన్ని గడప గడపకు ప్రచారం చేస్తూ అతను కొన్ని పలు సూచనలు ఇవ్వడం అనేది, అతను గెలుస్తానే పారిశుద్ధ్యంలో కానీ నీటి సమస్యలో కానీ ముందడుగు ఉంటుందని అతను చెప్పడం అనేది, అతను గెలిచిన వెంటనే ముఖ్యమైన నాయకులను ఆదేశిస్తూ మీరు ప్రజలకు అందుబాటులో ఉండి పారిశుద్ధ్యంలో కానీ నీటి వసతుల్లో కానీ మీరు ఎటువంటి పొరపాటు లేకుండా చేయాలని ఆదేశించడం ఉంది. మరియు తెలుగు గంగ ఈ వేసవిలో నీటి ఎద్దడి ఉన్నదానివల్ల ఇప్పుడు తొండలేరు ప్రాజెక్ట్ నుంచి నీటి సమస్యను తీర్చాలని మొన్ననే మేము సుధీర్ రెడ్డి గారిని విన్నవించుకున్నాము. అతను స్పందించి వెంటనే తెలుగు గంగ డిఈ గారితో మాట్లాడి వెంటనే తొండమనాడు చెరువు ఎందు నీళ్లు సమస్య లేకుండా చేసి రేణిగుంటకు మా తండ్రి గారైన బొజ్జల రేణిగుంటకు తెలుగుదేశం హయాంలో వచ్చిన నీటిని సద్వినియోగపరుస్తూ ఎటువంటి పరిస్థితుల్లో నీటి సమస్య లేకుండా రేణిగుంటని దత్తత తీసుకుంటామని మాట ఇస్తూ ఆ మాట ప్రకారం అతను ముందంజలో ఉండి రేణిగుంట సమస్యలు తీరుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. సుమారు నలభై ఏళ్ళుగా పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశంలో నేను ఉంటున్నాను. తెలుగుదేశం అంటేనే ప్రజలకు అందుబాటులో ఉండి ఏదో ఒక చెయ్యాలి, మంచి చేయాలనే తపన నాలో ఉంది. అందు దానికి అనుగుణంగానే రేణిగుంటలో ప్రజా సమస్యల యందు వార్డు సభ్యులు కానించి నేను ముందుండి తెలుగుదేశం తరపున ప్రజలకు ఎన్నో సమస్యలు తీరుస్తున్నాను. ఇప్పుడు సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన వెంటనే అతను మమ్మల్ని దగ్గర పిలిచి, మీరు తొలి నుంచి ఉన్నారు, నాకంటే ముందుగా మీరు ఉన్నారు కాబట్టి రేణిగుంట ప్రజలు ఎన్ని ఇబ్బందులు ఉన్నారో అవంతా గుర్తుపెట్టుకుని వారి సమస్యలు తీరుస్తానని నేను ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నానని సుధీర్ రెడ్డి గారు విన్నవించడం జరిగింది. అందులకు అందులకు మేము స్పందిస్తూ ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా అతని దృష్టికి తీసుకెళ్తున్నాము. అతను కూడా మాకు భరోసా ఇచ్చి, మీరు ఏం చేసినా నేను మీ వెంట ఉంటాను, మీరు ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను తీరుస్తూ నాకు నాకు సూచనలు ఇస్తే నా నా వల్ల సీఎం సీఎం చంద్రబాబు గారి నుంచి ఏదైనా నిధులు సమకూర్చి రేణిగుంటను చాలా ముందంజగా చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. సుధీర్ రెడ్డి గారి మాటలతో మాకు చాలా నమ్మకం కలిగి ఈ రేణిగుంట తిరుమలకు ముఖద్వారంగా ఉండడం వల్ల ఈ నిధులతో రేణిగుంటను ఒక సుందరవనంగా చేస్తే బాగుంటుందని మా ఆలోచన. అందులో ఇక్కడ రేణిగుంటలో చాలా సమస్యలు ఉన్నది. అన్నా క్యాంటీన్ కూడా పెట్టే పెడితే చాలా బాగుంటుందని మా విన్నపము. వర్షాకాలం నందు ఈ చుట్టుపక్కల అంటే రేణిగుంట బుగ్గ వీధి అటు రైల్వే ట్రాక్ పక్కన పారిశుద్ధ్యం లేక కాలువలు, మురికి కాలువలు ఉండేది. అది ప్రభుత్వ పరంగా చాలా భారీ ఎత్తున నిధులు సమకూర్చి ఆడ కాలువ నిర్మిస్తే పారిశుద్ధ్యంలో కొంచెం నెరవే తీర్చినట్టు ఉంటుంది. ఇవంతా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. అతను స్పందించడం జరిగింది. మన పంచాయతీ నిధులు దీనికి సా సాలదు కాబట్టి ప్రభుత్వ పరంగా రైల్వే వాళ్ళతోనూ మాట్లాడు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వంలో మాట్లాడి ఈ రేణిగుంటకు కావాల్సిన నిధులు నేను సమకూర్చుతానని ఆయన భరోసా ఇవ్వడంతో మేము మేము చాలా సంతోషంగా ఉన్నాం. చాలామంది ఎమ్మెల్యే దగ్గర మేము పనిచేసినాము. మా గౌరవనీయులు చదలవాడ కానీ, గౌరవనీయులు మోహన్ మోహన్ గారు కానీ, వీళ్ళు వద్దంతా మేము చాలా పనులు రేణిగుంటకు చేయించుకున్నాం. ఇప్పుడు బొజ్జల గోపాలన్న దగ్గర కూడా ఆయన పుణ్యాన ఈరోజు రేణిగుంట ప్రజలు నీళ్లు తాగుతున్నారంటే తెలుగు గంగని ఎక్కడో పుట్టి ఎక్కడో ప్రవహించే నీటిని రేణిగుంటకు తెచ్చిన ఘనత స్వర్గీయ గోపాలన్న పుణ్యమే. అతని అడుగుజాడల్లో నిలిచిన మన సుధీర్ రెడ్డి గారు తప్పక తండ్రికి తండ్రిగా తనయుడుగా పేరు తెచ్చుకుంటాడని, ఆయన ద్వారా మేము రేణిగుంటకు మంచి పనులు చేసి ప్రజలు మన్నను పొంది మా మంచి చిరకాలంగా నిలుస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన విలేకరులకు, ప్రెస్ మీడియాకు నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై తెలుగుదేశం.